మనిషి కుదురుగా కూర్చోబోతే ఏంటి ఇతను పైల్స్ ఉన్నాయా అని అంటూ ఉంటాం. అంత చిన్న ప్రాబ్లంకి ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఎన్నో రకాల ట్రీట్మెంట్స్. వీటి వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎవరి దగ్గర తీసుకోవాలి ఒపీనియన్, ఏ రకంగా తీసుకోవాలి, తీసుకుంటే పైల్స్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఎన్ని రోజులు మంచంలో పడి ఉండాలా, నిజంగానే వెంటనే నడిచి వెళ్ళిపోవచ్చా, మళ్ళీ పైల్స్ తిరిగి వస్తాయా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే నా దగ్గరే కనీసం మూడు రకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎప్పుడు ఈ ఉపయోగిస్తారు, ఒకే రకమైన ప్రాబ్లంకి ఇన్ని రకాల ట్రీట్మెంట్స్ ఏంటి, దీని గురించి పూర్తిగా చూడాలంటే మొత్తం వీడియో చూడండి. పైల్స్ అంటే ఏంటి, ఎందుకు వస్తాయి? చాలామంది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఏమవుతుంది, మసాలా ఫుడ్ తిన్నానో, వేడి చేస్తున్నానో, ఎక్కువసేపు కూర్చున్నానో, ఇలాంటి ఎన్నో వస్తుంటాయి. దీంట్లో వచ్చే సిమ్టమ్స్ ఏంటి, కింద కొద్దిగా మంటగా ఉండడము, లేకపోతే మ్యూకస్ లాగా వస్తుంది, కొంతమందికి చీమిలాగా అనిపిస్తూ ఉంటుంది, కొంతమంది బ్లీడింగ్ వస్తుంది. సో మరి కొంతమంది కూర్చోలేని పరిస్థితి. సో చాలామంది ఏమనుకుంటారంటే అరే ఇది ఎమ్మటే వెళ్ళిపోతుంది, ఏం చేయక్కర్లేదు అనే ధోరణిలో ఉండిపోయి దాన్ని పెద్దగా చేసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది ఏమొచ్చి సార్ నాకు గ్రేడ్ వన్నా, గ్రేడ్ ఫైవా, గ్రేడ్ ఫోర్ అని అడుగుతూ ఉంటారు. సరే ఈ గ్రేడ్లన్నీ ఏంటి, ఏం చేయాలి, దాని గురించి పూర్తిగా తెలియాలంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఎందుకు పైల్స్ రికవర్ అవుతున్నాయి, కొంతమంది పైల్స్ చేయించుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ పైల్స్ ఎందుకు వస్తున్నాయి ఒక పేషెంట్కి, పూర్తిగా ట్రీట్ చేయట్లేదా డాక్టర్ గారు? కొంతమంది ఏమంటారంటే సార్ నాకు బ్లీడింగ్ అవ్వట్లేదు కానీ కింద మాత్రం తగులుతున్నాయి అని అంటారు. సో ఇలాగా ప్రతి ఒక్కళ్ళు కన్ఫ్యూజన్లో ఉంటారు. కొంతమంది అసలు టెస్ట్లే చేయించుకోరు, మరి కొంతమంది పూర్తిగా వదిలేసి వస్తారు. అలాంటి చిన్న ఎగ్జాంపుల్, ఒక బిజీ పొలిటీషియన్ ఒక ఆయన వాళ్ళ కొడుక్కి మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత చూపించుకుని చూస్తే లోపల మొత్తం అంతా విపరీతమైన పైల్స్ అన్నీ బ్రేక్ అయిపోయి విపరీతమైన బ్లీడింగు, అతను బ్లడ్ కౌంట్ నాలుగు పడిపోయింది. అడిగితే రోజు టాయిలెట్కి వెళ్ళినప్పుడల్లా ఎంతో రక్తం పడిపోతుంది, కానీ ఎవరికి చెప్ప, ఆ వైఫ్ కూడా చెప్పలా. ఎందుకంటే ఇది these are private areas for some people, they can't express. So అంత చివరి వరకు వదిలేస్తే అతని భయం ఏంటి, అదే పైల్స్ చేయించుకున్న వాళ్ళందరూ కొన్ని రోజుల పాటు బెడ్లో ఉంటారు, అలా అవుతుంది. సో అతను చెప్పిన వాక్యాలే ఒకసారి చూద్దురు కానీ మీరు, అతను ఏమన్నాడో, ఒక రోజులో లేచి కూర్చుని మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళిపోయాడు ఆయన. అలాగే కొంతమంది విదేశాల నుంచి వచ్చి మళ్ళీ ఎమ్మటే రిటర్న్ ఫ్లైట్ నెక్స్ట్ రోజు బుక్ చేసుకుని వెళ్తూ ఉంటారు. అవునా, నిజమేనా, ఎందువల్ల అలా చేయించుకోవాలంటే ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది ఒక క్వశ్చన్. దాని గురించి తెలియాలంటే కొన్ని రకాల ట్రీట్మెంట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది గన్ లెక్క, ఇది గన్ లెక్క ఉన్నది, దీన్ని స్టేప్లర్ మెకానిజం అంటారు. ఇది ఎప్పుడు ఉపయోగిస్తాము? కొన్ని రకాల లేజర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇది ఎప్పుడు ఉపయోగిస్తాము? ఇంకో టైప్ ఆఫ్ లేజర్ ఉంది, ఇది ఎప్పుడు ఉపయోగిస్తాము? ఇంకా కొంతమంది స్టిచ్చింగ్ లోపల కుడుతూ ఉంటారు, అది ఎప్పుడు ఉపయోగిస్తాము? ఇవన్నీ తెలియదు అనమాట. అసలు అందరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. కొన్నిసార్లు మందులు వేసుకుంటారు, కొన్నిసార్లు క్రీమ్లు ఇస్తారు.
ఇన్ని రకాల ట్రీట్మెంట్లో అందరూ కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. సరే, దీనికి పూర్తి పరిష్కారం ఏమైనా ఉందా? అసలు దీనికి పరిష్కారం అంటే ఏం చేయాలి అని అంటే ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ముందు ఎందుకు వస్తున్నాయి అని తెలుసుకుంటే దానివల్ల రికరెన్స్ రాకుండా ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అని చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మనకి మూత్ర మలం వచ్చే కింద ఏరియా, ఇక్కడ ఒక మసిల్ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో గట్టిగా ఉండటం వల్ల రక్త కణాలు గట్టిగా బిగుసుకుపోవటం వల్ల ఊరేసినట్టు ఉంటుంది మనిషికి. దానివల్ల బయటకు వచ్చేవే పైల్స్. చాలామందికి ఏంటంటే మోషన్ టైట్గా అవటం వల్ల దీని మీద ప్రెషర్ ఒత్తిడి పట్టడం వల్ల బయటకు వస్తూ ఉంటుంది. సో పైల్స్ ట్రీట్ చేసేటప్పుడు ఆ యొక్క మసిల్ కూడా ప్రాపర్గా ట్రీట్ చేయాలి, ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఒక పేషెంట్, ఒక ఆయన యాక్చువల్లీ కానిస్టేబుల్, పైల్స్ ట్రీట్మెంట్ వేరే చోట ఎక్కడ తీయించుకున్నారు. అతనికి ఈ మసిల్ రిలాక్స్ చేయడం వల్ల ఏమైందంటే పూర్తిగా మలం అంతా ఓపెన్ అయిపోయి నుంచుంటే దగ్గినా కానీ మోషన్ వచ్చేస్తూ ఉంటుంది. సో దాంట్లో కూడా స్కిల్ కావాలి. సో లోపల ఇంటర్నల్ స్పింక్టర్, ఎక్స్టర్నల్ స్పింక్టర్ అని ఉంటుంది, దాన్ని కూడా మనం సరి చేసుకోవాలి. చాలామంది చెప్తుంటారు, సార్ నేను ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సఫర్ అయ్యాను, పైల్స్ ఉన్నాయి, మోషన్ రాక కాన్స్టిపేషన్, మలబద్ధకం అని చెప్తుంటారు. మెజారిటీ పేషెంట్ మలబద్ధకం ఉన్న పేషెంట్కి పైల్స్ కంపల్సరీ లైఫ్లో ఎప్పుడోసారి వస్తూ ఉంటుంది. సో చాలామందికి చే ప్రొసీజర్ చేసినప్పుడు ఆ మలబద్ధకాన్ని కూడా ట్రీట్ చేస్తూ ఉంటాం. దాంతో మోషన్ అంతా క్లియర్గా వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. సో ఈ యొక్క రక్త కణాలని కట్ మనం కుట్టేయటమే కాకుండా బర్న్ చేయటము, మసిల్ రిలాక్స్ చేయటము, ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఈ పూర్తిగా తెలియాలి అని అంటే ఈ పూర్తి వీడియో చూడండి. అదొకటే కాకుండా కొంతమందికి మస్ ఈ లోపల ఉన్న మ్యూకోజా కిందకి ప్రొలాప్స్ అవుతూ ఉంటుంది, కిందకి హ్యాంగ్ అవుతూ ఉంటుంది, కడుక్కుంటే తగులుతూ ఉంటుంది. పెయిన్ లేకుండా ఇమీడియట్గా రికవర్ అవ్వాలి అని చూసుకోవాలనుకుంటే స్టేప్లర్ టెక్నిక్ చూడటానికి పెద్దగా ఉంది, ఇదంతా లోపలికి వెళ్దు, ఓన్లీ జస్ట్ ఈ యొక్క చిన్న మా మాత్రమే లోపలికి వెళ్ళి దాన్ని దగ్గరికి వేస్తుంది. Latest technology. So దీని గురించి తెలియాలన్నా ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అదొకటే కాకుండా మెజారిటీ పేషెంట్స్ రెండు మూడు గంటల్లో మామూలుగా లేచి నార్మల్గా తిరుగుతూ ఉంటారు. వాళ్ళ యొక్క సొంత ఎక్స్పీరియన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో రెగ్యులర్గా జరిగే ఈ ప్రొసీజరు ఎందుకు కొంతమంది కాంప్లికేట్ అవుతుంది, ఎందుకు అందరూ మామూలుగా రాలేకపోతున్నారు అనేది క్వశ్చన్ చాలామందికి ఉంటుంది. దాని గురించి పూర్తిగా చూడాలంటే ఈ అన్ని టెస్టిమోనియల్స్ చూడండి. అదొకటే కాకుండా మీ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్ని పర్సనల్గా డిస్కస్ చేయాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you very much.
అండి, నా పేరు ఉమాశంకర్ అండి. నాకు నాకు పైల్స్ ఉన్నాయి, హెమరాయిడ్స్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ డాక్టర్ గారి దగ్గరికి వస్తే హెమరాయిడ్స్ అని చెప్పారు, సిగ్మడోస్కోపీ చేసి. సో అది మళ్ళీ అప్పుడప్పుడు బ్లడ్ పడడం అది ఇది జరుగుతూ ఉంటే మళ్ళీ రీసెంట్గా వచ్చాను. సో చూసి కొద్దిగా పైల్స్ పెరిగాయి, సర్జరీ చేయాలి అన్నారు. సో సర్జరీ కూడా అది లేజర్తో చేయొచ్చు, మీకేం పెద్ద ఇబ్బంది ఉండదు అన్నట్టు చెప్పారు డాక్టర్ గారు. సో నిన్న చేశారండి.
అంతా మంచిగా అయింది. డాక్టర్ గారు బాగా చేశారు.
సర్జరీ అంటే సర్జరీ లేకోకుండా
That is that is nothing. అది సర్జరీ అని పేరుకే కానీ అది సర్జరీ కాదు అది. So laser treatment nothing but అది.
అది చాలా లేటెస్ట్ ఆధునిక పద్ధతి కదా.
లేట్ లేట్ అవునండి.
మీకు ఎలా అనిపించింది?
సో మంచిగా అనిపించింది.
నార్మల్గా తిరుగుతున్నారు, ఆల్మోస్ట్ నార్మల్ activities.
బాగానే తిరుగుతున్నాను, normal, almost normal.
మీరు కూర్చుని ఉన్నారు. So you can stand up now if you want, you can do whatever you want.
Yes yes
And మీరు ఈసీఐఎల్ నుంచి వచ్చారు కదా, అంటే ఎన్ని Kilometres?
అవునండి అవునండి. Twenty twenty kilometres.
Twenty kilometres. ఈ ట్రావెల్లో మీకు ఏమైనా ఇబ్బంది అనిపించిందా? కానీ భయం అనిపించిందా రావాలంటే?
ఏమనిపించలేదు. ఎప్పుడు
అంటే ఈ ట్వంటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మళ్ళీ చూడాలి నెక్స్ట్ రోజు అంటే అలా ఏం అనిపించలే?
అలా ఏం లేదు లేదు happy.
అలా you are very happy
అంటే మా మదర్ ఇంత తొందరగా రికవర్ అవుద్దని మేము అనుకోలేదు.
అనుకోలేదు.
ఆ, ఎందుకంటే process it's sensitive area, blood loss, అది ఆ, తను సఫర్ అయిన దాంతో పోల్చుకుంటే we thought she'll take minimum two to three days to get up at least, to sit to sit at least.
Sensitive area, yeah, okay, sit, yeah.
But morning చేశారు, she's
ఇవాళ చేయించుకున్న తర్వాత ఎంతసేపట్లో కూర్చున్నావమ్మా మంచం మీద?
మీరు వెళ్ళినాక మళ్ళీ లేచి కూర్చున్నాం.
three hours, three three four hours.
లేచిపోయి కూర్చున్నాం. ఒకసారి నుంచోండి. ఇప్పుడు మనం మధ్యాహ్నం చేసాము, తిరుగుతున్నారు, టాయిలెట్కి వెళ్ళారు, రెండు అడుగులు అయింది, మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నారు, అవునా? మీకేం నొప్పి లేదు, కూర్చోండి అమ్మా. మీకు బాగానే అనిపించిందా?
మంచిగా ఉంది సార్.
అంతకుముందు బ్లీడింగ్ అయ్యేది మోషన్ అయితే, ఇప్పుడు అది మొత్తం ఆగిపోయింది.
ఆ, ఆ.
Happy overall as a family ఉంది. ఈ పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు అయింది అంత చేసి మళ్ళీ వెనక్కి వచ్చారు.
అంతే సార్.
సో గోపాల్ గారు నిన్న చెప్పారు కదా మీకు ప్రొసీజర్ అయిన రెండు గంటలకు నడుచుకుంటూ వచ్చారు.
సార్
సో ఇవాళ ఎలా అనిపిస్తుందండి?
అవును సార్, రెండు గంటలు. ఆ, నిన్న చేసినప్పుడు ఏమీ తెలియలేదు సార్ నాకు. ప్రొసీజర్ చేసినప్పుడు తెలియలేదు, సర్జరీ అయ్యేంత వరకు కూడా ఏం తెలియలేదు. నాకంతా ధ్యాస ఉన్నది. మళ్ళీ మేము మీరు చేసేదంతా చూస్తున్నా. తిరిగి నాకు రెండు గంటల తర్వాత మత్తు దిగినాక నేను నడిచిపోయినా. మళ్ళీ బెడ్ దగ్గర తీసుకుపోయినాక నడిచిన రెండు రోజుల తర్వాత నాకు యూరిన్ పాస్ అయ్యి గారికి చేసిండ్రు. తర్వాత నొప్పి కూడా లేదు. రాత్రి మాత్రం కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంత పెద్ద ప్రొసీజర్ అంటే అది ఓన్లీ పైల్స్ కాకుండా ఫిషర్ కూడా ప్రాబ్లం ఉండేది లోపల. హెమరాయిడ్స్ చాలా ముదిరిపోయి ఉన్నాయి మూడు, లోపల కాలినట్టు బ్లాక్గా అయిపోయినాయి అవి ఎక్కువ.
అదే
అయితే ఫిషర్ కూడా ఎక్కువ దూరం అయింది కాబట్టి మళ్ళీ నాకు సూచర్స్ చేసిండ్రు లోపలనే, బయట కూడా సూచర్స్ చేసేసారు కనిపించకుండా, ఎప్పట్లాగా అయిపోయింది అన్నట్టు నాది రెక్టమ్ అనేది.
అంతే
అయితే నార్మల్గా చేసే సర్జరీ మాన్యువల్ అయితే ఏమవుతుందంటే, మేము చేయించిన దగ్గర నేను మామూలుగా వైద్యుని కాబట్టి గ్రామంలో చేసిన కాబట్టి చేయించిన వాళ్ళకి ఏమన్నా మోషన్ అనేది ఆగది. ఈ ఫిషర్ల ప్రాబ్లం కానీ హెమరాయిడ్స్ ప్రాబ్లం కానీ లేజర్లో ఆ ప్రాబ్లం లేకుంటుంది, తిరిగి మళ్ళీ రాదు కూడా నైంటీ నైన్ పర్సెంట్.
అంతే. యా
మనం కూడా కొంచెం డైట్ మెయింటైన్ చేయాలి.
నా ఎక్స్పీరియన్స్లో నేను చెప్తున్నాను, టూ థౌజండ్ సిక్స్లో అన్ని టెస్ట్లు అయి నేను ఆపరేషన్కి వెళ్దామనే టైంకి, బట్ నేను ఫియర్ తోటి నేను చేసుకోలేకపోయాను. మళ్ళీ దాని మీద ఒక ఆయుర్వేదిక్ తిని దాని మీద కాన్సన్ట్రేషన్ చేసుకోలేక ఫియర్గా భయం అయిపోయి తర్వాత ఈ బాగా బాగా సివియర్ స్టేజ్కి వచ్చినాక ఇక్కడికి వచ్చినాక కొలనోస్కోప్ చేస్తే అది ఫైండ్ అవుట్ చేసి ఇంత స్ట్రగుల్ ఎట్లా ఫేస్ చేశారని డాక్టరే పరేషాన్ అయ్యారు. అప్పుడు నేను మళ్ళీ రియలైజ్ అయ్యి నేను ఎట్లాగో నేను ఈ డాక్టర్ దగ్గరకు వచ్చిన నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మెంటల్గా కూడా నా యాంగ్జైటీ ఇదైపోతుంది అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయి ఇక్కడ I'm feel better and enjoy.
okay, ఒక వాక్యంలో చెప్పాలంటే పైల్స్ ప్రొసీజర్ ఈ యొక్క లేటెస్ట్ పద్ధతి లేజర్తో చేసాము. అదొకటే కాకుండా ఇంక మళ్ళీ మళ్ళీ జీవితంలో రాకుండా చేసాము. సో ఒకటి రికవరీ టైం కానీ, ప్రొసీజర్ టైం కానీ, లేకపోతే పెయిన్ గురించి ఒక మూడు వాక్యాల్లో చెప్పాలంటే మీరు ఏం చెప్పగలరు? ఈ మేము యూజ్ చేసిన ఆధునిక పద్ధతులు కానీ ఇవి కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
వీళ్ళు యూజ్ చేసిన పద్ధతులు అన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడి ఇక్కడ ఎక్విప్మెంట్స్ కాకుండా మన లండన్ నుంచి వచ్చారు కాబట్టి డాక్టర్ గారు అవన్నీ ఆ ఇన్స్ట్రుమెంట్స్ అక్కడి నుంచి తెప్పించి ఆధుని ఆధునికమైన పద్ధతుల ద్వారా ఇప్పుడు నవేడేస్ టెక్నాలజీ ద్వారా, ఆధునిక టెక్నాలజీ ద్వారా మనకి ట్రీట్మెంట్ ఇచ్చి పేషెంట్ని ఈజీగా బయటపడేటట్టు మైండ్ మోటివేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే పేషెంట్కి మెయిన్ కావాల్సింది డాక్టర్కి పేషెంట్కి అవినాభావ సంబంధం ఎలా ఉండాలనో అలా ఇక్కడ బాగా దొరుకుతుంది కాబట్టి, తర్వాత ప్లస్ ఈ ఆధునికమైన ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా కూడా ఈ టెక్నాలజీ ద్వారా పేషెంట్ని ఒక స్టేజ్కి తీసుకొచ్చి బయట పడ పడగొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఇక్కడ నేను చూశాను.
Okay, thank you very much. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా షార్ట్ రికవరీ, పెయిన్ లేకుండా, మీకున్న యాంగ్జైటీ కూడా బయట బయటపడి you have done fantastically well. Thank you very much.
Thank you sir, thank you sir, thank you sir.
Thank you thank you thank you thank you.
పైల్స్తో బాధపడుతున్నప్పుడు మన జీవితం ముళ్లకంపు మీద కూర్చున్నట్లుగా ఉంటుంది. పైల్స్ అనేవి ప్రాణాల మీదకు తీసుకొచ్చే సమస్య కాకపోయినా అనుక్షణం ఆసనములో ముళ్ళుల్లాగా గుచ్చుకుంటూ నరకాన్ని చూపిస్తూ ఉంటాయి. మల విసర్జనకు వెళ్ళినప్పుడు కనిపించే రక్తం చాలా మందిని కంగారు పెట్టేస్తూ ఉంటుంది. నిత్య జీవితాన్ని దుర్భరంగా మార్చే ఈ పైల్స్ బాధలకు ఇవాళ సంప్రదాయ సర్జరీలు మొదలుకొని ఏమాత్రం కోత పెట్టకుండా పైల్స్ని తొలగించే అనేక పరిష్కారాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వేధించే పైల్స్కి కారణాలు, ఆధునిక వైద్యంలో అందుబాటులో ఉన్న చికిత్సల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకే చోట కదలకుండా కనీసం పది నిమిషాలైనా కూర్చోకుండా కుర్చీలో అటూ ఇటూ కదిలే వారిని చూస్తే పక్కవారికి కాస్త చిరాకుగానే ఉంటుంది. కానీ అది పైకి చెప్పలేని బాధ. ఇంతగా బాధించే ఆ సమస్య పేరే పైల్స్. పైల్స్ బాధల్ని బయటకు చెప్పుకోలేక చాలామంది లోలోన మదనపడుతూ ఉంటారు. ప్రారంభ దశలోనే ఈ వ్యాధిని గుర్తించి చికిత్స తీసుకోవటం ఉత్తమం. మొలలు చూడటానికి పిలకలులా కనపడినా రక్తంతో ఉబ్బి ఉంటాయి. ఇవి మలద్వారం వెంట బయటకు పొడుచుకుని వచ్చినట్లు కనిపిస్తాయి.
ఏళ్ల కొద్దీ మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్లలో పైల్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆసనంలో మేకుల్లాగా గుచ్చుకుంటూ తీవ్రమైన నొప్పితో బాధిస్తూ ఉంటాయి. తరచూ రక్తస్రావం కూడా జరుగుతూ ఉంటుంది.
పైల్స్ ఆ మొల్లలు అంటే ఏంటి, ఇది ఎందుకు వస్తాయి, వస్తే ఏ రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి చూసుకుంటే, సో ఇది పెద్ద పేగు, పెద్ద పేగులో చివరి భాగం ఉంటుంది, దాన్ని యానస్ అంటారు. అక్కడది అక్కడి నుంచి వచ్చే మొలలు మనకి ఈ కింద కింద భాగంలో రక్త కణాలు ఇలా వచ్చి పైకి వెళ్తాయి అన్నమాట. దాని మీద మన కాన్స్టిపేషన్, మలబద్ధకం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ప్రెషర్ గట్టిగా పడటం వల్ల ఈ రక్త కణాలు గ్రాడ్యువల్గా పెద్ద అయ్యి పెద్ద అయ్యి బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. గ్రేడ్ ఫోర్ అంటే ఏమవుతుందనంటే లోపల ఉండాల్సిన రక్త కణాలు కింద వరకు జారిపోవటం అనమాట. వీళ్ళల్లో ఏమవుతుందంటే వాళ్ళు కడుక్కునేటప్పుడు కానీ చూసుకునేటప్పుడు కానీ వాళ్ళకి ఏదో తగులుతూ ఉంటుంది అనమాట. Those are grade four piles. Grade one అంటే ఎర్లీగా ఊరికనే అట్లా ఒక బుడగలాగా లోపలే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత టూ త్రీ అని వస్తూ ఉంటాయి. సో వీటిలో గ్రేడ్స్ ఎందుకు తెలుసుకోవాలి అనేది నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే, ఎర్లీగా పైల్స్ కనుక మనకు తెలిస్తే దీన్ని సర్జరీ లేకుండా ఆధునిక పద్ధతుల్లో లేజర్ కానీ లేకపోతే స్టేప్లర్ మెకానిజమ్స్ తోటి మనం దాన్ని కంట్రోల్ చేయొచ్చు. కంట్రోల్ చేయటం వల్ల వాళ్ళకి మేజర్ సర్జరీస్, ఎస్పెషల్లీ మా యూనిట్కి వచ్చిన కొంతమంది పేషెంట్స్కి వితిన్ టూ త్రీ అవర్స్లో వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఎందుకనంటే లేటెస్ట్ టెక్నాలజీతో ఏం చేస్తామంటే రక్త కణాల లోపలికి ఎర్లీగా వచ్చిన పేషెంట్స్కి రక్త కణాల లోపలికి వెళ్ళి ఎబ్లైట్ చేయటం వల్ల దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. దగ్గరికి వచ్చేసి మళ్ళీ బ్లీడింగ్ రాకుండా ఉంటుంది. దీనివల్ల వాళ్ళ రికవరీ టైము చాలా క్విక్గా ఉంటుంది. ఆల్మోస్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వాళ్ళ లైఫ్ నార్మల్గా ఉండిపోతుంది అనమాట. లేజర్ ట్రీట్మెంట్ తోటి ఎర్లీ స్టేజ్లో ఉంటే రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. కొంతమందికి ఏంటంటే వెనకాల ఉన్న మసిల్, యానల్ మసిల్ స్పింక్టర్ చాలా టైట్గా ఉంటుంది. చాలా టైట్గా ఉండటం వల్ల ఏమవుతుందంటే దీని మీద ప్రెషర్ ఎక్కువ పడుతూ ఉంటుంది. సో కొన్నిసార్లు వాటిని వాటిని కూడా కొన్ని ఫైబర్స్ రిలీజ్ చేయాల్సి వస్తూ ఉంటుంది అనమాట. సో నా అబ్జర్వేషన్ ప్రకారము ఎక్కువ IT పీపుల్కి పైల్స్ యంగ్ ఏజ్లో ఎందుకు వస్తున్నాయి, లేకపోతే కొంతమంది బైక్ రైడింగ్ చేసిన వాళ్ళలో నేను ఎక్కువ చూస్తున్నాను, లేకపోతే ఎక్కువ మసాలా ఫుడ్ తిన్న పేషెంట్స్లో కూడా యంగ్ పేషెంట్స్లో చూస్తున్నాను నేను ఇక్కడ. సో వీళ్ళలో చూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఏంటంటే, మోషన్ గట్టిగా అవ్వకుండా, ఎక్కువ స్ట్రెయిన్ చేయకుండా, ఎక్కువ వాటర్ తీసుకుంటాం. అలాంటిది ఏదన్నా ఇలాంటి సిమ్టమ్స్ కానీ దురద కానీ నొప్పి కానీ వచ్చినప్పుడు ఎర్లీ మెడికల్ అటెన్షన్ తీసుకుని ఉంటే కొన్ని కొన్ని క్రీమ్స్ ఉంటాయి, అవి అప్లై చేస్తూ ఉండటం వల్ల వాళ్ళకి we can prevent progression, అంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్లకుండా ఆపచ్చు. సో ఈ రకంగా ఎర్లీ స్టేజ్ ఉన్న వాటికి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది, లేట్ స్టేజ్లో ఉన్న వాటికి ఇంకో రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది.
పైల్స్తో బాధపడుతున్నప్పుడు ఆసనంలో నొప్పి, మంట, రక్తస్రావం జరగటం, ఈ బాధలన్నీ మనకు అనుభవమే. అయితే పైల్స్ ఉన్నప్పటికీ కొంతమందిలో ఇలాంటి బాధలేవీ లేని అరుదైన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. పైల్స్ ఉన్నాయన్న మాటే కానీ వాటి మూలంగా నొప్పి, మంటలాంటి బాధలేవీ ఉండవు. పైల్స్ ఆసనం లోపలి భాగంలో ఉండటంతో మల విసర్జనకు వెళ్ళినప్పుడు మాత్రం బయటికి వస్తూ తిరిగి మళ్లీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవి చేతులకు తగులుతూ ఉంటాయి కూడా. అయితే ఈ పైల్స్ మూలంగా ఎలాంటి బాధలు లేకపోవటంతో మనలో చాలామంది ఈ నొప్పి లేని మొలల గురించి పెద్దగా పట్టించుకోరు, చికిత్స కూడా తీసుకోరు. నిజానికి మామూలు పైల్స్ కంటే ఇలాంటి నొప్పి లేని మొలలే ప్రమాదకరం. పైల్స్ మొదలైన తొలి దశలో పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం, నీళ్లు ఎక్కువగా తాగటం వంటి జాగ్రత్తలతో వాటిని చాలా వరకు అదుపులో ఉంచుకోవచ్చు.
ఈ పైల్స్, ఈ రక్త కణాలు ఏవైతే ఉన్నాయో కొన్నిసార్లు మనం దాన్ని లైగేట్ అంటే కుట్లేస్తాం అనమాట, మళ్ళీ మళ్ళీ పెద్ద అవ్వకుండా ఉండడానికి. సో దాంట్లో ఈ ఇది సపోజ్ ఇట్లా ఉందనుకోండి, ఇలాగా బ్లడ్ వెజల్స్ ఇలా వస్తూ ఉంటాయి. దాన్ని ఐడెంటిఫై చేయటానికి కొన్ని కొత్త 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 పరికరాలు ఉంటూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏంటంటే ఇది అల్ట్రాసౌండ్ ప్రోబు. సో దీంట్లో సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఈ ఇక్కడ ఒక మన అందరికీ తెలిసింది ఏంటంటే ఒక ఒక రక్త కణం లాగా ఉంటుంది. సో దాని మీద పెడితే అక్కడ చూసారంటే ఆ సౌండ్ లాగా వస్తుంది. సౌండ్తో పాటు ఆ వేవ్స్ కూడా మారుతూ ఉన్నాయి అక్కడ. సో which is what అదేంటంటే అది ఏదైతే ఏ రక్త కణం అయితే పెద్దగా ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని ముళ్ళేయచ్చు, దాన్ని లైగేషన్ అంటారు. లేకపోతే స్టేపుల్స్ కూడా వేయచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అది ఒకటి. లేజర్ ట్రీట్మెంట్ చాలామంది వింటూ ఉంటారు. ఈ పర్టికులర్ పరికరము జర్మనీ నుంచి వచ్చింది, బయోలైటిక్. ఇది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క fibre, only one fibre for one patient. ఎందుకనంటే ఈ యొక్క ఏదైతే ఈ లేజర్ ఫైబర్ ఉంటుందో మన రక్త కణాల్లో పెడుతున్నాం కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పర్టికులర్ పేషెంట్ వరకే యూజ్ చేయాలి, ఎందుకంటే క్రాస్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. దీంట్లో ఏం చేస్తామంటే ఇది ఈ కింద తీసేసి ఈ యొక్క ఫైబర్ని అటాచ్ చేస్తే you can see that light లాగా వస్తుందన్నమాట. ఈ పర్టికులర్ లేజర్ని ఆ రక్త కణాల్లో పెట్టడం వల్ల దాన్ని మనము ష్రింక్ చేయొచ్చు అనమాట. ఇది early stages grade two grade three పైల్స్కి చాలా బాగా చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. కొంతమందికి పైల్స్ ఆ కింద జారిపోయి స్కిన్ ట్యాగ్స్ ఉంటుంటుంది, దాన్ని కట్ చేయడానికి కూడా ఉపయోగించవచ్చు అనమాట. సో ఇది ఒకటే కాకుండా ఈ పరికరము ఫిషర్కి కానీ ఫిస్టులాకి కానీ చాలా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. పైల్స్కి చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మీకున్న గ్రేడ్స్ బట్టి, మీకున్న అదర్ కాంప్లికేషన్స్ బట్టి, తర్వాత ఇబ్బందులు బట్టి. కొంతమందికి అయితే టైట్ స్పింక్టర్ ఉంటుంది, వాళ్ళకి ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్ తోటి స్పింక్టర్ కూడా కొద్దిగా లూజ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈ సిమ్టమ్స్ కనుక ఉంటే take right advice at early point.
ఒకసారి పైల్స్ బాగా ముదిరిపోయాక వాటికి సర్జరీ తప్ప మరో మార్గం లేదు. అయితే గతంలో చేసే హెమరాయిడెక్టమీ అనే సంప్రదాయ సర్జరీతో నొప్పి ఎక్కువగా ఉండటంతో పాటు ఎక్కువ రోజులు ఆసుపత్రిలో ఉండాల్సి వచ్చేది. అయితే ఇటీవలి కాలంలో బాండింగ్, స్క్లీరోథెరపీ, స్టిచ్చింగ్ వంటి అత్యాధునిక చికిత్సల సాయంతో పైల్స్ను చాలా తేలికగా తొలగించటానికి వీలవుతోంది. బాండింగ్ విధానంలో రబ్బర్ బ్యాండు సాయంతో పైల్స్ మొదలు భాగాన్ని గట్టిగా బిగించి పైల్స్ చుట్టూ ఉండే కండరాలకు రక్త సరఫరాను తగ్గిస్తారు. దీంతో పైల్స్ క్రమంగా ముడుచుకుపోయి చివరకు రాలిపోతాయి. అలాగే స్క్లీరోథెరపీలో పైల్స్లోకి ఒక రకమైన ద్రవాన్ని ఎక్కిస్తారు. ఇలా చేయటం వల్ల పైల్స్లోకి రక్త ప్రసారం తగ్గిపోయి చివరికి అవి కిందకు రాలి పడిపోతాయి. ఇక స్టిచ్చింగ్ పద్ధతిలో అయితే పైల్స్కు కారణమవుతున్న కణజాలాన్ని పెరగనీయకుండా చేస్తారు. దీంతో పైల్స్ క్రమంగా తగ్గిపోతూ చివరికి మాయమైపోతాయి. పైల్స్ను నివారించుకోవటానికి పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. పొట్టుతో కూడిన గింజ ధాన్యాల్ని తీసుకోవటం మరీ మంచిది. రోజు మొత్తంలో సాధ్యమైనంత ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉండాలి. మల విసర్జన కోసం గట్టిగా ముక్కకూడదు. రోజుల తరబడి మలబద్ధకం బాధిస్తున్నప్పుడు నిర్లక్ష్యం చేయకుండా తగిన వైద్య సహాయం తీసుకోవాలి. మలబద్ధకం లేకుండా చూసుకుంటే చాలు, పైల్స్ను చాలా వరకు నివారించుకున్నట్లే.